ఎప్పటికీ ఆయనని నమ్ముకున్నటువంటి వాళ్ళ దగ్గరికి ఆయన వస్తారు అని ప్రఖ్యాతి. ఆయన గురించి చెప్పుకుంటుంటే సభలో ఏదో ఒక రూపంలో ప్రవేశిస్తారు అని చెప్తారు. దత్తాత్రేయుల వారి ఉపాసన పరమాద్భుతమైనటువంటి ఉపాసన. ఆయన ఎక్కువగా గురుతత్వంగా నిలబడతారు. యథార్థమునకు భగవంతుడు గొప్పవాడా, గురువు గొప్పవాడా అంటే భగవంతుడి కన్నా గురువే గొప్పవాడు. ఎందుచేత అంటే గురువు జ్ఞానమిస్తాడు, మళ్ళీ ఇక పుట్టవలసిన అవసరం లేని స్థితికి గురువు పైకెత్తుతాడు. అంటే దాని ఉద్దేశ్యం గురువు కోర్కెలు తీర్చలేడు అని కాదు. కోర్కెల కన్నా చాలా గొప్ప విషయం ఏమిటి అంటే జ్ఞానం ఇవ్వడం. దానికి అడగక్కర్లేదు, సిద్ధంగా ఉంటాడు ఆయన. అలా కూర్చునేటటువంటి గురువు దగ్గర జ్ఞానాన్ని పొందడం అన్నిటికన్నా గొప్ప విషయం. మహానుభావుడైనటువంటి దత్తాత్రేయ స్వామి వారు గురుస్వరూపంలో కూర్చుని ఉంటారు. అందుకే ఆయన జ్ఞానప్రదాత.